హాయ్ అండి, నా పేరు పద్మ. మీరు చూస్తున్నారు akshara chinnampetachannel. ఈరోజు నేను పకోడీ చేస్తున్నానండి. అమ్మా నాన్న వచ్చారు. ఈవినింగ్ వర్షం పడుతుంటే పకోడీ వేద్దామని వేస్తున్నానండి. పకోడీ నేను చాలా బాగా వేస్తానండి, టేస్టీగా క్రిస్పీగా. దీంట్లో నేను ఉల్లిపాయ ముక్కలు బారుగా కట్ చేసుకోండి సన్నగా, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసానండి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటేనే పకోడీ బాగుంటుందండి. గట్టి పకోడీ కావాలంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, మెత్తని పకోడీ అయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి కొంచెం వాము కూడా వేసుకున్నానండి. అన్నీ వేసి బాగా ఇలా కలపాలండి. ఉప్పు ఉల్లిపాయలు బాగా అలా కలిపినప్పుడు మనకి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్తోనే ఎక్కువ శాతం మనం శనగపిండి వేసినప్పుడు కలిపితే టేస్ట్ చాలా బాగుంటుందండి. వాటర్ ఎక్కువ వేయకుండా ఈ వాటర్తోనే పకోడీ చాలా టేస్టీగా వస్తుందండి. క్రిస్పీగా కావాలంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుందండి. అలా అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్గా వచ్చినప్పుడు ఇగో బియ్యపిండి వేస్తున్నానండి. మెత్తని పకోడీకి అయితే బియ్యపిండి అవసరం లేదండి. మనం కొంచెం క్రిస్పీగా ఉండాలంటే, కరకరలాడాలంటే బియ్యపిండి కొంచెం వేసుకోవాలండి. శనగపిండి వేసానండి. శనగపిండి మనం పచ్చిశనగపప్పు కొని ఆడించుకున్నాం అనుకోండి, చాలా ఒరిజినల్గా బాగుంటుందండి. కలుపుతున్నానండి. ఇంకా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుందండి. మనం ఉల్లిపాయలును ఉప్పు బాగా కలిపాం కదండి, అప్పుడే చాలా వరకు మంచిగా జ్యూసీగా వస్తుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువైతే మాత్రం పకోడీ మనం అనుకున్నట్లు రాదండి, మెత్తగా అయిపోతుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇది కలిపేటప్పటికే నేనైతే నూనె కాగబెట్టి ఉంచానండి. నూనె కాగటానికి టైం పడుతుంది కదండి, ఆ టైంలో ఈ పిండి అయితే కలిపి రెడీ చేసుకోవటమేనండి. ఇలా కలుపుకోవాలండి. టైట్గా కలుపుకుంటే పకోడీ మనం వేసేటప్పుడు కూడా చేతికి అంటకుండా ఈజీగా దిగుతుందండి. పకోడీ అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం అండి, అందుకోసమని పకోడీ చేస్తున్నానండి. అలా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ రెడీ చేశానండి, వేసుకోవటమేనండి. కరివేపాకు వేసానండి. కరివేపాకు ఎందులో అయినా మనం అలా మెన్షన్ చేస్తే మాత్రం చాలా మంచిదండి. పిల్లలు ఏదో ఒక విధంగా కరివేపాకు అయితే తినేలాగా ప్రతి వంటలోనూ కూడా నేను కరివేపాకు యూజ్ చేస్తానండి. సోఫాకి కవర్ కొన్నామండి, ఎలా ఉందో చెప్పండి. ఆన్లైన్లోనే బుక్ చేసామండి, బాగుందండి. పిల్లలు బుక్ చేశారండి.
ఇంకా వర్షం అయితే బాగా పడుతుందండి. మీకు పడుతుందా వర్షం? మరి మీరేం స్నాక్స్ చేసుకుంటున్నారు చెప్పొచ్చు కదా మాకు కూడా. పకోడీ అయితే వేస్తుందండి. ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం సిమ్లో పెట్టే వేసుకోవాలండి. మనం హైలో పెట్టి వేసుకున్నట్లయితే పైన బాగానే ఎర్రగా కనపడతాయి కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదండి. కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకొని వేసుకొని బాగా వే వేగనివ్వాలండి. లోపలికంటా వేగిన తర్వాత చూసి తీసుకోవాలండి. లేదంటే పిండి పిండిగా ఉండి అంతగా బాగోదండి. ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇట్లా చేస్తానండి. ఆయిల్ ఫుడ్ అయితే చాలా తక్కువ. ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు పిల్లలు బాగా రిక్వెస్ట్ చేసిన తర్వాత అప్పుడు మాత్రమే చేస్తానండి. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదండి. ఎప్పుడైనా నెలకు ఒకసారి రెండుసార్లు అంతవరకేనండి. పకోడీ పకోడీలో మనం కొంచెం పిండిలో పల్లీలు వేసైనా చేసుకుంటే బాగుంటుందండి. మా నాన్నగారండి టేస్ట్ చేస్తున్నారు. అన్నీ ఏది పడితే తినరండి. ఆయనకి బాగా ఇష్టమైంది అయితే మాత్రమే కొంచెం తింటారు, కానీ ఇష్టం లేనిది మనం ఎంత కొంచెం తినమన్నా తినరండి. సూపర్ ఉందని చెప్తున్నారండి. పిల్లలు ఎలా ఉంది తాతయ్య అంటే సూపర్ ఉందని చెప్తున్నారండి. మా అమ్మ అండి, అమ్మ అక్షర తింటున్నారండి. అక్షర ఒక కామెడీ గెటప్ అయితే వేసిందండి. చూసారండి, అక్షర ఇవాళ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వచ్చిన ఆనందంలో ఒక మేకప్ అయితే వేసిందండి. నేను కూడా ఇంకా వేయటం అయిపోయిందండి, పకోడీ వేయటం అయిపోయింది. నేను కూడా తింటున్నానండి. ఓకే, నవ్వొస్తుందండి. అక్షర వేసిన వేషం చూసారు కదా ఎలా ఉందో, పసుపు రాసుకొని అలా అయితే చేసిందండి. అమ్మవారి వేషం లాగానే ఏదో ప్రయోగం చేసిందండి.